Welcome to star nine news.
Mahatma Gandhi గ్రామీణ ఉపాధి పథకం పేరుతో దేశ ప్రజలకు ఉపాధి కల్పన కల్పించే పథకంలోని మహాత్మా గాంధీ పేరును మోడీ సర్కార్ తొలగించడంపై నిరసిస్తూ అన్నపురెడ్డిపల్లి మండలంలోని పెద్దిరెడ్డిగూడెం పంచాయతీలో కాంగ్రెస్ యువజన నాయకుడు ఉప సర్పంచ్ వేముల నరేష్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఉపాధి హామీ పథకం నుంచి మహాత్మా గాంధీ పేరును తొలగించడం శోచనీయమన్నారు. మహాత్మా గాంధీ పేరు కోసం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళనలు ఉధృతం చేశారు. కేంద్ర ప్రభుత్వం గాంధీ పేరును యథావిధిగా అమలు చేయకపోతే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మళ్లీ మహాత్మా గాంధీ పేరు పెట్టడం ఖాయమన్నారు. మహాత్మా గాంధీ పేరు ప్రజల హృదయాల్లో నుంచి తొలగించలేరన్నారు. సోనియా, రాహుల్ గాంధీని రాజకీయంగా ఎదుర్కోలేక గ్రామీణ ఉపాధి హామీ పథకం నుంచి మహాత్మా గాంధీ పేరు తొలగించడం సరైంది కాదన్నారు. దేశం కోసం పోరాడుతూ స్వతంత్రాన్ని సాధించిన మహాత్మా గాంధీని ఇది కించపరచడమేనని అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వేముల రమణ, వేముల వెంకటేష్, పొనుగోటి రాజా, బూరుగుపల్లి కృష్ణ, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి. మోడీ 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 మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
గాంధీ గారి పేరు పెట్టాలి.
మోదీ నల్ల చట్టాలు నశించాలి. మోదీ నల్ల చట్టాలు నశించాలి. మోదీ నల్ల చట్టాలు నశించాలి.
నల్ల చట్టాలు, మోడీ నల్ల చట్టాలు, మోడీ నల్ల చట్టాలు, మోడీ నల్ల చట్టాలు, మోడీ నల్ల చట్టాలు. ఉపాధి హామీ పేరు అలాగే ఉండాలి. ఉపాధి హామీ పేరు అలాగే ఉండాలి. మార్చొద్దు, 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 మార్చొద్దండి. మార్చొద్దు, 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 మార్చొద్దు. మోడీ నల్ల చట్టాలు, మోడీ నల్ల చట్టాలు, మోడీ నల్ల చట్టాలు, మోడీ నల్ల చట్టాలు, మోడీ నల్ల చట్టాలు. గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ,
మోడీ మోడీ మోడీ.